Hi friends, welcome to my channel. మాణిక్యాన్ని తీసుకువచ్చి రోహిణి ఆడుతున్న నాటకాన్ని బయటపెట్టిన బాలు, అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక బాలు అయితే రాజేష్తో ఇలా మాట్లాడుతూ ఉంటాడు. రే, అసలు మీనా నగల్ని మా అన్నయ్య ఇలా కొట్టేస్తాడని అస్సలు అనుకోలేదు. పైగా కొట్టేసి కూడా ఏమీ తెలియనట్టు మీనా వాళ్ళ పుట్టింటి వాళ్ళని తిట్టారు. మా అమ్మ మనోజ్ గాడు రోజు రోజుకి డబ్బు కోసం దిగజారిపోతున్నారు అని బాధపడుతూ ఉంటాడు బాలు అయితే. మరి ఇదంతా తెలిసిన మీ వదిన రోహిణి ఏమందిరా అని రాజేష్ అడుగుతూ ఉంటే, అప్పుడే మా వదినకి కూడా ఈ విషయం తెలుసు, పార్లలమ్మకి ఈ విషయం తెలుసు కూడా తను సైలెంట్గా ఉంది అని అంటూ ఉంటాడు. అదేంట్రా, తను కోటీశ్వరాలని చెప్తావు, వాళ్ళ నాన్న కోటీశ్వరుడని అంటావు, అదేంటో కోటీశ్వరులకి ఉన్న లక్షణం ఒక్కటి కూడా ఈ రోహిణిలో నాకు కనిపించదు అని అంటూ ఉంటాడు రాజేష్ అయితే. అప్పుడే బాలు, నువ్వు చెప్పింది కూడా కరెక్టేరా, నాకు ఎందుకో మా పార్లలమ్మ కూడా ఏదో నాటకం ఆడుతుందని నాకు అనిపిస్తుంది. నీకు వచ్చిన డౌటే నాకు కూడా ఎప్పుడు కూడా వస్తూనే ఉంటుంది. కానీ డౌట్ వచ్చినప్పుడల్లా దానికి మళ్ళీ క్లారిటీ కూడా వచ్చేస్తుంది. ఈ మధ్య మీనా అదే వాళ్ళ మేనమామైన మాణిక్యాన్ని చూసింది. తెలుసు కదా మాణిక్యం నీకు, ప్రతిసారి మటన్ మటన్ అంటూ ఉండేవాడు, ఊరికి కూడా వచ్చాడు కదా అని అంటూ ఉంటే, ఆ మాణిక్యాన్ని ఎలా మర్చిపోతావురా, చివర్లో మన ఇద్దరినే కదా వెధవన్లు చేశాడు అని అంటూ ఉంటాడు రాజేష్ అయితే. బాగానే గుర్తుపెట్టుకున్నావురా, ఈ మధ్య వాణ్ణి ఇదే ఊర్లో చూసిందంట మీనా, తరుముకుంటూ వెళ్ళాను, నన్ను తప్పించుకుని వెళ్ళిపోయాడు అని చెప్పింది. తర్వాత దుబాయ్లో ఉన్నట్టు మళ్ళీ మా పార్లలమ్మ వీడియో కాల్లో వాళ్ళ మావయ్యని చూపించింది. అసలు ఏమి నమ్మాలో ఏది నమ్మకూడదో అర్థం కావడం లేదో. మీనా ఎప్పుడూ కూడా తప్పు చెప్పదు, అలాగని అసలు ఆ మాణిక్యం ఊళ్ళోనే లేడు, ఏంటోరా ఏమీ అర్థం కావడం లేదు అని అంటూ ఉంటాడు బాలు అయితే. తర్వాత మీనా పూల డెలివరీ ఇవ్వడానికని వెళ్తుంది. వెళ్ళిన తర్వాత మాణిక్యం అయితే ఒక రెస్టారెంట్లో మటన్ ఇవ్వడానికి వెళ్ళి బయటికి వస్తూ ఉంటాడు. అప్పుడే మళ్ళీ మాణిక్యాన్ని అయితే చూస్తుంది మీనా. ఎదురుగుండా మాణిక్యం అయితే కనిపించేస్తాడు. అప్పుడే మీరా మాణిక్యం గారు అని అంటూ దుబాయ్ నుంచి ఎప్పుడొచ్చారు అని మీనా అడుగుతూ ఉంటుంది. ఒక్కసారి మాణిక్యం షాక్ అయిపోతూ, నేను ఈ మీనాకి అడ్డంగా దొరికిపోయాను కదా, ఇప్పుడు ఏదో ఒకటి చెయ్యాలి, చెయ్యకపోతే రోహిణి నన్ను చంపేస్తుంది అని అనుకున్న మాణిక్యం, ఎవరమ్మా నువ్వు, నన్ను పట్టుకొని దుబాయ్ అంటావేంటి, అసలు ఎవరు నువ్వు, నిన్నెప్పుడు నేను చూడలేదు అని అంటూ మాణిక్యం నాటకమాడి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
మాణిక్యాన్ని ఫాలో అవుదామనుకున్న మీనాకి అప్పుడే బాలు అయితే ఫోన్ చేస్తాడు. బాలు ఫోన్ చేసి, ఏంటి మీనా ఎక్కడున్నావు? అవును భోజనం ఇక్కడికే తీసుకొస్తానని చెప్పావు కదా అని అంటూ ఉంటే, భోజనం తీసుకొద్దామని బయలుదేరానండి, ఈలోగా పూలు డెలివరీ ఇవ్వాల్సి వచ్చి ఒక ఇంటి దగ్గరికి వచ్చాను. పూలు డెలివరీ ఇచ్చేసి నేను బయటకు వస్తే ఏం జరిగిందో తెలుసా అని అడుగుతూ ఉంటుంది మీనా. మళ్ళీ నిన్ను ఎవరైనా కిడ్నాప్ చేయాలనుకున్నారా ఏంటి అని అడుగుతూ ఉంటాడు బాలు అయితే. అబ్బా కిడ్నాప్ కాదు ఏమీ కాదు, నేను చెప్పేది వినండి అని అంటూ ఉంటుంది మీనా. సరే చెప్పు మీనా అని అంటూ ఉంటాడు బాలు. ఏం లేదండి, నేను బయటికి వచ్చేసరికి ఎదురుగా ఉన్న రెస్టారెంట్లో నుంచి ఆ మాణిక్యం బయటికి వచ్చాడండి. నేను ఎదురుగా వెళ్ళి అడిగాను, అసలు నువ్వెవరు, దుబాయ్ అది ఇది అంటున్నావేంటి, నా పేరు మాణిక్యం కాదు అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అని అంటూ ఉంటుంది మీనా. నువ్వు సరిగ్గా చూసావా అని అడుగుతూ ఉంటే, అయ్యో నేను సరిగ్గానే చూశానండి అని అంటూ ఉంటుంది మీనా అయితే. సరే నేను అక్కడికి వస్తున్నా నాగు అని అంటూ ఉంటాడు బాలు. ఏమైందిరా అని రాజేష్ అడుగుతూ ఉంటే, ఆ మాణిక్యాన్ని మళ్ళీ మీనా చూసిందంట్రా, అసలు ఈ మాణిక్యం కదేంటో తేల్చేయాలి వాటతో, పద వెళ్దాం అని రాజేష్ బాలు ఇద్దరూ కూడా వస్తారు. అలా వచ్చిన తర్వాత అప్పుడే మీనా అయితే, అదే అదిగోనండి ఆ రెస్టారెంట్లో నుంచే మాణిక్యం బయటికి వచ్చాడు అని అంటూ ఉంటే, అప్పుడే ఇక ఆ మాట విని బాలు అయితే ఆ రెస్టారెంట్లోకి వెళ్తాడు. వెళ్ళిన తర్వాత ఇక్కడికి ఒక అతను వచ్చాడు. అతను ఎవరో మీకు తెలుసా? అతని పేరు మాణిక్యం అని బాలు అంటూ ఉంటే, ఇక్కడికి ఎంతోమంది మాణిక్యాలు వచ్చిపోతూ ఉంటారు, మీకు కావాల్సిన మాణిక్యం ఎవరయ్యా అని అడుగుతూ ఉంటాడు ఆ రెస్టారెంట్ ఓనర్ అయితే. అప్పుడే, ఏమండి మీ ఫోన్లో ఉంటుంది కదా, ఆ రోజు అమ్మమ్మ గారింట్లో గ్రూప్ ఫోటో దిగాము అని అంటూ ఉంటుంది మీనా. అవును మీనా, నువ్వు చెప్పింది కూడా కరెక్టే అని అంటూ ఉండగా, నా ఫోన్లో అతని ఫోటో క్లియర్గా ఉందిరా అని రాజేష్ అయితే ఫోటో తీస్తాడు. అప్పుడే రెస్టారెంట్ ఓనర్కి ఆ ఫోటోని చూపిస్తాడు. చూపించగానే ఇక రెస్టారెంట్ ఓనర్ అయితే, ఓ వీడా, ఇతని పేరు మాణిక్యం, మటన్ కొట్టు మాణిక్యం, ఇక్కడే దగ్గరలో ఉన్న బస్తీలో మటన్ కొడుతూ ఉంటాడు, రెస్టారెంట్కి అతనే మటన్ వేస్తాడు అని అంటూ నిజాన్ని బయట పెడతాడు. అమ్మా చూసావా మీనా, మటను మటను కైమాలా కొట్టాలి, ముక్కలు పెద్దవి కొట్టాలి, కర్రీకైతే చిన్నవి కొట్టాలి, ఇలా కొడితేనే మటన్ బాగా ఉడుకుతుంది అంటూ మటన్ గోల మేక గోల అని చెప్తూనే ఉండేవాడు. ఇదేంటి మేక మావయ్య ఇలా అంటున్నాడని ఆయన్ని మేక మావయ్యని చేశాం. చివరికి ఇప్పుడు నిజం బయటపడింది. వీడు మటన్ భాష మేక భాష ఎందుకు మాట్లాడాడంటే వీడు మటన్ కొట్టేవాడు, అందుకని ఆ మేక భాష మాట్లాడేవాడు అని బాలు అంటూ ఉంటాడు. రే అంటే వీడు మటన్ కొట్టే మాణిక్యమైతే అలా అయితే మీ రోహిణి కోటీశ్వరాలు కాదా, ఇతని చేతేనా నాటకం ఆడించిందా అని అంటూ ఉంటాడు రాజేష్ అయితే. అప్పుడే ఇక రాజేష్ అన్న మాటకి అవునా సరే అయితే నేను ఇప్పుడే తేల్చుకుంటాను, బస్తీలోకి వెళ్దాం పదండి అని అంటూ ఉంటాడు బాలు. ఇక ముగ్గురు కలిపి బస్తీకి అయితే వెళ్తారు. అలా వెళ్ళిన తర్వాత ఇక మాణిక్యం అయితే మటన్ కొడుతూ ఉంటాడు. ఈరోజు త్రుటిలో చప్పించుకున్నాను, ఆ మీనా నమ్మేసింది కాబట్టి సరిపోయింది, లేకపోతే ఈరోజు పరిస్థితి ఏమయ్యేదో అని అనుకుంటూ ఉంటాడు మాణిక్యం అయితే. ఇక మాణిక్యం అన్న మాటలకి అప్పుడే ఇక అక్కడికి బాలు వచ్చి ఏమనుకుంటాం, నిన్ను వెతుక్కుంటూ వస్తాము అని అంటూ ఉంటాడు బాలు. బాలుని చూసి ఎవరయ్యా నువ్వు అని అడుగుతూ ఉంటాడు మాణిక్యం అయితే. నా పేరు బాలు, మీకులాగే ఒక మలేషియా నుంచి వచ్చిన మోసగాడు ఉంటాడు, అచ్చం మీకులాగే ఉంటాడు, అతని పేరు కూడా మాణిక్యమే. అంటే నీకు మాణిక్యం ముందు మటన్ ఉంది కానీ అతనికి ఏ తోకా లేదు, మలేషియా మావయ్య అని నేను ముద్దుగా పిలుస్తాను, ఇప్పుడు మటన్ కొట్టు మాణిక్యము మటన్ మావయ్య అని పిలుస్తాము అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక మాణిక్యం అయితే ఏం చెప్పాలో తెలీదు, తడబడిపోతూ ఉంటాడు. అప్పుడే ఇంకా అంటూ ఉంటాడు బాలు, ఇంకెందుకు నీ నాటకాలు, నువ్వు చేసిన నాటకాలు చాలు, మొత్తం కూడా బయటపడింది, ఇక నువ్వు దాచాలనుకున్నా దాగలేదులే అని అంటూ ఉంటాడు బాలు అయితే. చెప్పు, నువ్వు మటన్ కొట్టుకునేవాడివైతే ఎందుకు మా ఇంటికి వచ్చి మలేషియా నుంచి వచ్చినట్టు నాటకమాడావు? పార్లలమ్మ మేనమావు కదా, ఎందుకు వచ్చి నాటకం ఆడాల్సి వచ్చింది, చెప్తావా లేదా అని నిలదీస్తూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక బాలు అలా నిలదీయడంతో అంటూ ఉంటాడు మాణిక్యమైతే, నన్ను క్షమించు బాలు, ఇదంతా కూడా రోహిణి నా చేత ఆడించిన నాటకం. ముందులో తను నా దగ్గరికి వచ్చి నువ్వు సినిమాలో నీకు ఛాన్స్ వస్తుంది, నువ్వు రియాలిటీగా ఈ షో చేయాలి అంటూ నన్ను నమ్మబలికారు. సినిమాలో ఛాన్స్ వస్తుందేమో అని ఎంతో ఆశతో వాళ్ళు చెప్పినట్టు చేశాను. కానీ తర్వాతే తెలిసింది వాళ్ళు ఇదంతా కూడా నాటకం ఆడారని. నాకు అంతా కూడా విషయం తెలిసాక అప్పుడు కూడా నేను చెప్పాను రోహిణికి, ఏదో ఒక రోజు నిజం బయటపడుతుంది, ఆ రోజు నేను కూడా ఏం చేయలేనని, ఆ రోజు వచ్చేసింది ఇప్పుడు అని మాణిక్యం అంటూ ఉంటే అన్నీ బాగానే చెప్తున్నావురా అని చెప్తూ ఉంటాడు బాలు. ఇంతలో రోహిణి అయితే ఇంటికి వెళ్తుంది. రోహిణి ఇంటికి వెళ్ళిన అప్పుడే ఇంకా ప్రభావతి అయితే అంటూ ఉంటుంది, ఏంటమ్మా లేట్ అయ్యింది అని అడుగుతూ ఉంటే, ఏం లేదు అత్తయ్య, కొంచెం వర్క్ ఎక్కువగా ఉంది అని అంటూ ఉంటుంది.
రోహిణి, ఏం లేదమ్మా, మీ మామయ్య నాకు ఫోన్ చేశాడు, ఇప్పుడే వస్తున్నానని అన్నాడు అని అంటూ ఉంటుంది ప్రభావతి. అదేంటి మా మావయ్య మీకు వస్తున్నానని ఫోన్ చేయడం ఏంటి, నాకు చేయకుండా అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే ఇక ఆ మాట విని, అదేంటి నాకు చేశాడంటున్నావో, అంటే నీకు చెప్పలేదా వస్తున్నానని అని అనగానే, లేదత్తయ్య నాకేమీ చెప్పలేదు అని అంటూ ఉంటే, సరే ఒకసారి ఫోన్ చెయ్యి అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక రోహిణి అయితే మాణిక్యం ఫోన్కి ఫోన్ చేస్తూ ఉంటే ఫోన్ అక్కడే రింగ్ అవుతూ ఉంటుంది. అప్పుడే బాలు ఫోన్ తీసుకుని లోపలికైతే వస్తూ ఉంటాడు. ఏంటి పార్లలమ్మ, మీ మావయ్యకి ఫోన్ చేస్తున్నావా అని అంటూ ఉంటాడు బాలు. ఒక్కసారే రోహిణి షాక్ అయిపోతూ ఉంటుంది. మా మావయ్య ఫోను నీ దగ్గర ఎందుకుంది బాలు అని రోహిణి అడుగుతూ ఉంటుంది. ఎందుకంటే మీ మావయ్యని నేనే కదా తీసుకొచ్చింది దుబాయ్ నుంచి అని అంటూ ఉంటాడు. ఒక్కసారే రోహిణి షాక్ అయిపోతూ ఉంటుంది. నువ్వెప్పుడు దుబాయ్ వెళ్ళి తీసుకొచ్చావురా, నువ్వు పొద్దున్నే కదా వెళ్ళావు అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. ఒరేయ్ తింగరోడా, నిజంగా నువ్వు డిగ్రీల మీద డిగ్రీలు ఎలా చదివావో ఎలా పాస్ అయ్యావో నాకు ఇప్పటికీ కూడా అర్థం కావడం లేదురా. నీ మట్టి బుర్రంతా మట్టి బుర్రే. చూసావా నువ్వు చేసిన పనులకి ఆ దేవుడు నీకు ఎంత పెద్ద శిక్ష వేశాడో. నువ్వు ఇన్ని రోజులు పాపం నీ భార్యని కోటీశ్వరాలు అని అనుకుంటున్నావు, కానీ నీ భార్య కోటీశ్వరాలు కాదురా. అసలు వాడు దుబాయ్లోనూ లేడు, మలేషియాలోనూ లేడు. వాడు మలేషియా నుంచి రాలేదు, బిజినెస్ మ్యాన్ కూడా కాదు. వాడి పేరు మటన్ కొట్టు మాణిక్యం. ఇక్కడే మన రాజమండ్రి బస్తీలోనే మటన్ అమ్ముకుంటూ ఉంటాడు. తీసుకురారా అని రాజేష్తో అంటాడు. అప్పుడే ఇక రాజేష్ మీనా ఇద్దరు మాణిక్యాన్ని లోపలికి తీసుకొస్తారు. ఇక మాణిక్యాన్ని చూసి షాక్ అయిపోతూ ఉంటుంది రోహిణి అయితే. అయ్యో అయ్యో, ఇదేంటి మాణిక్యం గారిని అలా కాలర్ పట్టుకుంటారేంట్రా, వదలండి అని అంటూ ఉంటుంది ప్రభావతి. అమ్మా పిచ్చి మాత, ఇప్పుడు కూడా నీకు అర్థం కాలేదా? ఇతను మిమ్మల్ని మోసం చేశాడు, కోటీశ్వరుడు కాదితను. పార్లలమ్మ ఇతని చేత మేనమావగా నాటకం ఆడించింది అని అంటూ నిజాన్ని బయట పెడతాడు బాలు అయితే. చెప్పండి మాణిక్యరావు గారు, ఇప్పుడు కన్నా నిజాన్ని బయట పెట్టండి. ఇప్పటి వరకు నాటకం ఆడారు కదా, ఇప్పుడు అసలు నిజాన్ని బయట పెట్టండి అని అంటూ ఉంటే అప్పుడే ఇంకా మాణిక్యం అయితే, నన్ను క్షమించమ్మా, వీళ్ళకి నేను దొరికిపోయాను.
దొరికిపోయాక నిజం ఎలా దాయగలను? అందుకే చెప్పేశాను. ప్రభావతి గారు, నా పేరు నిజంగానే మటన్ కొట్టు మాణిక్యం. నేను మటన్ అమ్ముకుంటూ ఉంటాను. సినిమాలో ఛాన్స్ ఇస్తామని మీ కోడలు, మీ కోడల ఫ్రెండ్ విద్య నన్ను ఈ నాటకం ఆడమన్నారు అని నిజాన్ని బయట పెట్టేస్తాడు. నిజంగా వాళ్ళు కోటేశ్వర్లు కాదు అని చెప్పంగానే ఒక్కసారే ప్రభావతి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇదంతా నిజమేనా అని గట్టిగా అరుస్తుంది. అప్పుడే ఒక్కసారి ఉలిక్కు పడుతుంది రోహిణి. చెప్పు, ఇదంతా నిజమేనా అని అడుగుతూ ఉంటే అది అత్తయ్య అది అని తడబడిపోతూ ఉంటుంది రోహిణి. అప్పుడే ప్రభావతి రోహిణి చెంప పగలగొడుతుంది. ఎంత మోసం చేశావే, కోటీశ్వరాలని చెప్పి నా కొడుకుని పెళ్లి చేసుకొని నా కుటుంబాన్ని ఇంత మోసం చేస్తావా? నన్నే మోసం చేస్తావా? ఒక్క క్షణం కూడా నువ్వు నా ఇంట్లో ఉండడానికి వీల్లేదు, బయటికి పో అని అంటూ ఉంటుంది. అత్తయ్య, నన్ను క్షమించండి అత్తయ్య, ఇదంతా నేను కావాలని చెయ్యలేదు. మనోజ్ని పెళ్లి చేసుకోవాలని ఈ నాటకం ఆడాను. మనోజ్ నా ప్రాణం, అతన్ని వదిలి నేను ఉండలేను అని అంటూ ఉంటే ఒక్క క్షణం కూడా నువ్వు నా కొడుక్కి భార్యగా ఉండాల్సిన అవసరం లేదు, పోవే బయటికి. నీలాంటి మోసం చేసిన దాన్ని ఇక నేను ఇంట్లో ఉండనివ్వను, మా వాడి జీవితంలో కూడా ఉండనివ్వను. త్వరలోనే నీకు మనోజ్ విడాకులు ఇస్తాడు, నా కొడుక్కి రెండో పెళ్లి చేస్తాను అని అంటూ ఊహించని షాక్ ఇచ్చేస్తుంది రోహిణికి ప్రభావతి అయితే. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలు ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.